ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. Hi and I'm Doctor Bhargav Devana. Welcome to meditation Karma Viparyasa. So ఈరోజు ఒక చిన్న టాపిక్ మాట్లాడుకుందామండి. ఈ టాపిక్ ఏంటంటే బాలారిష్ట దోషము. కొంతమంది ప్రత్యేకంగా బాలారిష్ట దోషం గురించి వీడియో చేయండి అంటున్నారు అనమాట. సో అసలు ఏంటి బాలారిష్ట దోషం అంటే చూద్దాం. బాలారిష్ట దోషం ఎట్లా వస్తుంది అంటే, ఫస్ట్ థింగ్ బాలారిష్ట దోషం అనేది కొన్ని కాంబినేషన్ వలన వస్తుంది అనమాట. ఏమేం కాంబినేషన్ అంటే నోట్ చేసుకోండి. నెంబర్ 1, 12వ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు కూడా బాలారిష్ట దోషం వస్తుంది. అంతేకాకుండా లగ్నము తర్వాత సప్తమ స్థానంలో చంద్రుడు ఉంటూ లగ్నంలో రవి ఉన్నా కూడా బాలారిష్ట దోషం వస్తుంది. ఒకవేళ లగ్నమంలో చంద్రుడు ఉండి సప్తమంలో రవి ఉండి పాపార్గలమైనప్పుడు కూడా మనకు బాలారిష్ట దోషం వస్తుంది. అంతేకాకుండా మీకు లగ్నంలో రవి చంద్రులు ఉండి ఎటువంటి శుభదృష్టి లేకపోయినా కూడా బాలారిష్ట దోషం వస్తుంది. వక్ర గురువు ఉన్నప్పుడు కొన్నిసార్లు బాలారిష్ట దోషం వస్తుంది. తర్వాత ద్వితీయంలో రాహు ఉన్నప్పుడు కూడా బాలారిష్ట దోషం వస్తుంది. అట్ the same time ద్వితీయంలో కేతు ఉన్నప్పుడు కూడా బాలారిష్ట దోషం అనేది వస్తుంది అనమాట. సో ఇలా మల్టిపుల్గా అంతెందుకండి, మనకు కొన్ని కొన్నిసార్లు చతుర్థ స్థానంలో బుధగ్రహము వక్రం చెందినప్పుడు కూడాను మనకు బాలారిష్ట దోషం వచ్చే అవకాశాలు ఉంటాయి. మేజర్గా ఈ బాలారిష్ట దోషాలు అనేటివి 12th and 4th 7th ఈ స్థానాల్ని బట్టే బాలారిష్ట దోషం ఎక్కువ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు కూడా బాలారిష్ట దోషం వస్తుంది. సరే, ఏంటి బాలారిష్ట దోషం ఉంటుంది కదా, మరి దీని వలన ఎటువంటి కాంప్లికేషన్స్ ఉంటాయి అంటే, బాలారిష్ట దోషం వలన ముఖ్యంగా దాని పేరే బాల అరిష్టం, అంటే పిల్లలకి కొంచెం అరిష్టం జరిగేది అన్నమాట. ఏమేమి జరగచ్చు అంటే ఒక్కొక్కసారి శిశు మరణం సంభవించవచ్చు. అంతేకాకుండా ఇంకా కొన్ని గ్రహస్థితులు ఉంటాయన్నమాట. ఈ గ్రహస్థితుల ద్వారా ఆ శిశువు యొక్క తండ్రి కూడా మరణము సంభవించవచ్చు అని ఉంటుంది. అట్లే ఉండు. నవమాధిపతి రవులు 3, 6, 12 అందున్న. ఫర్ ఎగ్జాంపుల్ నవమాధిపతి అయిన రవి లేదా నవమ స్థానంలో ఉంటున్న రవి 3, 6, 8, 12 ఇటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా మనకు బాలారిష్ట దోషంతో పాటు బాల్యమునందే వాళ్ళ తండ్రి మరణించును అని ఉంటుందన్నమాట. సో ఇలా మనము బాలారిష్ట దోషం యొక్క కాంప్లికేషన్స్ కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే మేజర్గా ఇది అమ్మ ఆ శిశువుకి తర్వాత వాళ్ళ తల్లిదండ్రికి సంబంధించిన మేజర్ దోషాలు అన్నమాట. మరి వీటిని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అంటే, నేను నా ప్రీవియస్ వీడియోలో నవవిధ శాంతులు అని చెప్పేసి ఒక వీడియో చేశానండి. ఈ నవవిధ శాంతులు చూస్తే మీకు బాలారిష్ట దోషానికి సంబంధించిన ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. And May 3 and 4 మళ్ళీ నేను హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ స్టార్ట్ చేస్తానండి. సో ఎవరైనా ఆస్ట్రాలజికల్గా అనాలిసిస్ చేసుకోవాలనుకునే వాళ్ళు మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. So thank you so much అండి. ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్తా.